అమ్మవారు సుశీల రాణి గారా, అమ్మను బాధపడకాని వచ్చిన మంత్రసాని ఏనాడు మంత్రేలకు వందించినది. అమ్మవారు సుశీల రాణి గారా, అయ్యో అరుణ్ మాదేవో ఎలకు మహారాజా, అయ్యో అరుణ్ మాదేవో ఎలకు మహారాజా, అయ్యా ఎలకు మహారాజో
రాజకుమారాజా
అయ్యో రాజకుమారాజో ఎలకు మహారాజా. గాజులు పెట్ట, ఎర్రని కళ్ళ, ఎత్తని కళ్ళ, తెల్లని కళ్ళ, తెచ్చని కళ్ళ, బియ్యమంటి పల్లానైనా పిండి వల్ల కొడకమంటే ఏన ఉట్ట ఎనగ పెరగ కాలుగుంట నేను ఉడితే కుంటి పిండ నన్నే అంటూ చెయ్యగుంట నేను ఉడితే తొట్ట పిండ నన్నే అంటూ ముక్కుగుంట నేను ఉడితే ముక్కుడి పిండ నన్నే అంటూ బాల ఉట్టేడి గడియల బాల, అయ్యో బాల ఉట్టేడి
గడియల పాల గడియల పాల
అయ్యా ఈయన ఉండాలి ఈయన పెరగాలి, అయ్యో బాల ఉట్టేడి
గడియల పాల
ఎడమకాలు
తల్లి
కుడికాలు
తల్లి నాకు
బంతోలే గబలనైతేరా మాయమ్మ, అయ్యో బంతోలే అయ్యా బాల కూడా రాజు.
ఆ కరతలే మురచాలు ఇక దాసి వాళ్ళు రకాలు ఆ దాసి వాళ్ళు
దే చో చో ఓ పిచ్చిదానా, ఓ బిత్తిరిదానా, అవి ఇప్పుడే పుట్టే కదా కొడితే చచ్చిపోదానే కాదా మరి?
నేనే పిచ్చిదాన్ని నీకు నెరికేనా? పోరగాళ్ళు ఏడవలేదు అనుకో, పిర్ర మీదకెళ్ళి గట్టిగా గిచ్చాలి.
లేకపోతే
ఒకవేళ పోరగాళ్ళు ఏడ్చారు అనుకో, నీ అవ్వ మూతి ఒకటి ఉతుకోవాలి.
నావా నిన్నేమన్నదే
మళ్ళీ ఏడితే పట్టుకో.
పా.
దాని ధర్మకంట చూడమమ్మ, తల్లిమైన వ్యాపార పిల్లమైన వ్యాపారన్నారు. తల్ల పువ్వు తల్ల పువ్వు తాలి కొంగు తల్లి కట్టారు అమ్మ దేవి కట్టారు. అరే ఎల్లిగడ్డ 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 ఓ పోత తల్లికి వారే తల్లి నోటికి వారే. తల్లి మీద పిల్ల మీద వాపినారు. దొరసాని వేదికైనా బావనచ్చేనా, మనవలు చేరచ్చేనా.
అమ్మా సుశీలరాణి, నీ గర్భాలు చక్కని బిడ్డ పుట్టిందమ్మా.
అమ్మ నీ గరబాన ఏనాడు కొడుకు తోడ బిడ్డ పుట్టిందని కడిగి గాలిచ్చి ఏనాడు తల్లి వల్ల ఎత్తే ఆ బిడ్డను చూడబోతే పొడిసేడు పొద్దు ఓల మెలగడ తీయవోల పున్నాపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు కాళ్ళు కరగ దోసకాల బొమ్మలు సింగిడీలు కళ్ళు ఏనాడు కలవరేకులున్నాయమ్మా. పుట్టినవా నా బిడ్డ పుణ్యపు గరబాన నీవు మురిసి ముద్దులాడి ఎదకద్దుకుంటున్నదే అమ్మా. ఓ అమ్మా బిడ్డ చిరులొల్లికించే నీలములే మాణిక్యాలో, అయ్యో చీకటి వెలగని బాబ కన్నలే మరగని దీపాలు. చల్ చల్ చల్. లా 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 లా. అమ్మా లా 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 లా. అమ్మా ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి ఈ జగములో ఈ జగమంతా.
కాదు కాదు
ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మా ఎండా కష్ట బిడ్డ నువ్వు కరిగిపోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి కష్ట బిడ్డ నువ్వు వల్లి పోతావా.
కానాడు చూసినావా కచ్చరికాడ ఉన్నాడు. సురేంద్రగిరి మహారాజుకు బిడ్డ పుట్టిన మతలబు ఎప్పుడు ఏర్పడ్డదో సభయాన కచ్చరి బంధు పెట్టుకొని ధన ధన భవనాల వేదికైనా
గది
భవనాల వేదికైనా లోగిల్లా వేదికైనా తన చేరా వచ్చినాడు.
అమ్మ జాబిల్లి జాబిల్లి లా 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 లా.
అర్రర్ర ఏనాడు భర్తన కళ్ళ చూసిందో మరి ఆ తల్లి సుశీల రాణి వచ్చిండ్రా. ఏనాడు మాత్రం మీ బాబు వచ్చిండు, మీ బర్రె బాబు వచ్చి
ఏ బేరంతా
అయ్యంత మంచిగా లేకుండా మీ డాడీ వచ్చిన బిడ్డ అంటే వానికి గుండె తీసి నా కళ్ళే బుద్ధి అవుతుంది.
ఆ ఆ
బర్రె ముఖం పాప చేయడం వానికి ఇచ్చింది అనిపించే ఏడు చేస్తారా మొత్తం.
మరి మొత్తం ఏం షేపు అవుతుంది.
అయ్యా మన పుణ్యపు గరబాన లేక లేక ఏనాడు మాత్రం కొడుకుతోడు బిడ్డ పుట్టిందానయ్యా.
బిడ్డ ఎత్తుకున్నా మనం మెల్లగా అంతే.
మెల్లగా
మెల్ల ఓయ్యా
బిడ్డను ఎత్తుకున్నాడు రాజురా. బిడ్డ అంత మెత్త మెత్తగా ఉన్నదా?
అయ్యో
ఓమ్మా ఓయ్యా అమ్మనెత్తుకో గట్టిగా ఉంటుంది.
బిడ్డరాకి.
ఇదే నాకు.
బిడ్డ మెత్తగా కూడా గట్టిగా ఉంటుంది ఆరయ్య.
బిడ్డ ఎత్తుకున్నాడు రాజు సంబరపడతా ఉన్నాడు. సంతోషపడతాడేమో రాజురా. బిడ్డ నల్లా ఎత్తుకొని రామ రామ ఒక రోజు గడవటే రామ రామ.
అయ్యో రామ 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 రామ. అందుకే అన్నారవ్వా, మనిషి ఒక కాడు నిలిచుంటే అవుతాడు కానీ రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయా. అర్రర్ర పచ్చని పైరు మీద ఎంత ఆశ ఉంటుందో ఏ కన్న తల్లిదండ్రులకైనా కానీ కన్న బిడ్డల మీద అంత ఆశ ఉంటుందాట. రోజులు గడవంగ దినములు గడవంగ అంటే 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 పదకొండు రోజుల పొద్దు ఏనాడు గడిచిందో ఇట్లాంటి తల్లులు గట్లాంటి తల్లులు పులివై కొమ్మలు తీసుకొచ్చిళ్ళు తల్లి గుండ్ల బిడ్డకి ఏనాడు మైల వాపిల్లో. అమ్మ అట్లా కొన్ని రోజులు రోజులన్నా గడిచిన అయ్యా అట్లా కొన్ని దినములు దినములల్లా గడిచిన రోజులు గడవంగ దినములు గడవంగ పదకొండున్న పది ఏనాడు ఇరవై ఒక్క దినము ఇరవై ఒక్క దినం నాడు నా బిడ్డ పేరు పెట్టకుండా రావే రావే అంటే రావే అయిపోతుంది, పోవే పోవే అంటే నా బిడ్డ పోరైపోతుంది. ఏనాడు ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిందా, గోవుల గండన పుట్టిందా, ఉన్న ఊరి పైల గండన పుట్టిందా, లేదా తల్లిదండ్రి రాళ్ళ గండన నా బిడ్డ పుట్టిందా అని వేదము తెలిసిన ఏనాడు బ్రాహ్మణులు పిలిపించినారు.
వచ్చిన బ్రాహ్మణులు చూడవే మాయమ్మ, నామ నక్షత్రం చూసినారు. అమ్మా సుశీల రాని, అయ్యా సురేంద్రగిరి మహారాజా, నీ బిడ్డ పరల గండాన పుట్టలేదు, పత్నాల గండాన పుట్టలేదు.
ఆ
శుక్రవారం నాడు చక్కని గడిలో జన్మించింది నీ బిడ్డ. బిడ్డ పేరు సంజరాని రామ రామ పేరు కూడా వాళ్ళు పెట్టిరి రామ రామ.
అయ్యలార నాకు నచ్చిన పేరు పెట్టిన వాని అవ ప్రజల మెచ్చే పేరు పెట్టిన వాని అన్నదాన వస్త్రదాన సువర్ణం అంటే బంగారం బ్రాహ్మణుల దానం ఇచ్చినారు. అవు నా బిడ్డ కాశమ్మ పోషమ్మ ఉరవాల పెరిగి పెద్ద కావాలి, ఏనాడు బుద్ధిమంతురాలు కావాలని అని. అయ్యో రావే రావే నా బిడ్డ రావే బిడ్డ రావే సందవరావో, రావే రావే నా బిడ్డ రావే బిడ్డ రావే సంజరాని కులక బ్రాహ్మణుల తొట్టగడతనాని. దాసి
ఓ
రెండు
పదిహేను రోజులు అవుతుంది.
ఓ దాసి,
ఓ
ఏందో మీరు కోయిలలారే?
అవునమ్ము చెప్పు తల్లి.
అవునా? కానీ ఒక మాటనే, అవు లేక లేక నా గర్భాన కొడుకుతోడు మళ్ళీ బిడ్డ పుట్టింది.
ఏందావా
బిడ్డకు ఏనాడు మాత్రం మీకు వచ్చే పాట, మీకు మరి ప్రజలు మెచ్చే పాట ఒక పాట పాడుర్రి.
చెల్లె ఒక సాంగే
పాట పాడన్నావా? నేను పాట పాడితే తీస్తే రాగం తింపితే రోగం. ఇటు ఉన్నోళ్ళు కాదు, ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి.
బాబా ఉన్నోళ్ళు పోకుండా చాలు మనకు.
అయితే ఓ చెల్లె, వాళ్ళు పడుకున్న వాళ్ళు రాకున్న మంచి కానీ వీళ్ళు పోకుండా చూడు చెల్లె.
పోకుండా అన్నా
అయితే మంచి పాట మంచి సాంగ్
అల్లరి చేయద్దురా.
ముత్తన్న డోలు దంచుకో ఇక.
ఓ నాగర్రా దంచుకుంటా గుయ్యి గుయ్యి అన్నట్టు
ఓ చెల్లె కొరియో
ప్లాస్టిక్ డోల్నే కొడతావు, నన్నేం కొడతావు అన్న?
ఇంటికి పోయి వైరనాడు చెల్లె.
కొడతారు కొడతారు, అద్దు మంచి కొట్టు.
బంగారు
చలో
ఆ ఉయ్యాలో రమ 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 ఉయ్యాలో రమణి రమ ఉయ్యాలో, అయ్యో రమ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, ఆ భూమి మీద చరడ ఉయ్యాలో బండారి ఓసి ఉయ్యాలో, ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుక్కలారి రమ్మ ఉయ్యాలో, ఆ ఒకేసి పువ్వేసి చందమామ రెండు జాముల చందమామ, ఆ రెండేసి మూడేసి చందమామ డెబ్బై జాముల చందమామ. పాట మంచిగా ఉంటుందా? తంగడి చెడు కింద అరసలు కల్లాల పాటసలు కల్లాల కలిసెలు కల్లాల కందమ్మ గడ్డలో రాను నడగను తీరద్దు రాదు అరగో నడులో ఘనమైన గొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే. అల్లి బిల్లి గాడ ఉయ్యాలో దొంగెల్లి గాడ ఉయ్యాలో, ఆ దొంగెల్లి గాల ఉయ్యాలో మిరియాల పుట్టడ ఉయ్యాలో, ఆ మిరియాల పుట్టడ ఉయ్యాలో దినమ మిండెడ.
మిరియాల పొట్టెడ ఉయ్యాలో వదినవ
నీ పాట మీద నీ మీద మనవయ్యా ఎన్ని వంకలు ఉంటాయి, ఒక్క కాడ ఉండదా?
ఏడు మాలు పెట్టిన
గట్ల కదా నాకు వచ్చింది అదింత అదింత అతకబెట్టి వాడిని అన్ని కలిపి
అది కూడా తెలివి కావాలి. కానీ దాసి నువ్వు ఒక పాట పాడే, అతను నువ్వు ఒక పాట పాడాలి ఖచ్చితంగా
ఓ ఓ దాన్ని కట్టనావా నన్ను ఏమంటావా తల్లి?
మంచిగా పడుతుంది
బరబరే.
ఇది పాడింది
అక్క, మంచిగా పడుతుంది
కానీ
ఓ పాడు తల్లి, నువ్వు పాడుకోవా. ఏవో కన్న తల్లి పాట పాడితే కడవలో కింద సొప్పన్నారు.
అరే రే
కన్న తల్లి పాట పాడితే ఆ పాట ఇంకో నేర్చుకుని ఆ పాట పాడాలన్నారు.
అంతే.
అరే రే అమ్మా సుశీల రాణి, సొత్తు దురసాని కాదు, ఇనుము ఇత్తడి కాదు, తులసి మొక్క తులసమ్మ కాదు, గంటనాదు గంగ కరగ గాని బురదల ఉండేది దున్నకే వరకన్నారు.
పాడుకో తల్లి.
నానా రుసులు నాలుక కరగ గాని వంటశాలల్లో ఉన్న గంటకే వెరకన్నారమ్మా. నీ బిడ్డకు నువ్వే జోల పాట పాడుకుంటే కన్న తల్లి వాడితే ఏనాడు కడవల్ల కింపు తల్లి. అవు నీ బిడ్డకు నువ్వే జోల పాట వాడుకోమన్నారమ్మా. అమ్మవారు సుశీల రాణి, అమ్మ లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవాకు చందరాణి
జోలాలి జో జో గంగుపురా అదే కొద్దిగా ఏమంటే రాగమంటారు.
అమ్మ లవణ పవన శ్రీ
శ్రీశైలవాస జోలాలి జో జో
ఎడవాకు నా బిడ్డ జోలాలి
జోలాలి జో జో
అమ్మ ఊడాల మర్రిగాట జోలాలి జో జో ఉయ్యాల గట్టిన బిడ్డ జోలాలి జో జో. అమ్మ ఊవాని మీ అవ్వ జోలాలి జో జో ఊళ్ళు తిరగచ్చు బిడ్డ జోలాలి జో జో. ఓ ఆయమ్మా ఓ ఆయి అమ్మా జగమెల్లే పార్వతి జోలాలి జో జో పల్లమ్మ వచ్చిన బిడ్డ జోలాలి జో జో. అమ్మ ఇల్లంతా కుంటలోన జోలాలి జో జో రఘురాముడున్నాడా జోలాలి జో జో.
నువ్వు రాదే చెల్లె. అమ్మా రాముని పాట విని జోలాలి జో జో పడుకోవే కన్నా బిడ్డ జోలాలి జో జో. అమ్మా వాసాల బొన్నవోయే జోలాలి జో జో మీసాల ఎలకరాము జోలాలి జో జో. ఏయ్ అమ్మా పాప చేతుల గిరగా జోలాలి జో జో పారయ్యా ఎలకరాము జోలాలి జో జో. అమ్మ జోలాలి అయ్యో పాడాలి. అమ్మ రామ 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 రామ. అయ్యో కన్న బిడ్డ నెత్తుకొని రామ రామ రామ. రేపు రేపటికల్లా ఉన్నన్ని రోజులు బుక్కడ కూడు పెడతాడు సత్యనాడు నా బిడ్డ తల మరి ఏనాడు మాత్రం తలాపున కూసుండి అవ్వో నాయన నా బిడ్డ ఎడతదమ్మా. ఆ రోజులు గడవంగ దినములు గడవంగ అంట అంటే అంట అంటే ఏనాడు మాత్రం పదమూడు నెలల పొద్దు గడుతుంది. ఆ బిడ్డ పుట్టి మరి ఏనాడు మాత్రం అనగా అవి మూడు నెలల పొద్దు గడిచింది. అరే రే ఆడోళ్ళకి అరవై ఆరు పనులాట. అరవై ఆరు పనులు తీసుకొని ఏనాడు మాత్రం ఆ బిడ్డకు తడిబిడి తడిబిడి తాను ఒప్పించి తెట్టు మరి తొట్టలోను వేసిందే. అమ్మవారు సుశీల రాణిగారా పట్ట మంచాల మీద ఏనాడు పడుకోని ఉన్నదో పండుకున్న కాడ బిడ్డకు కళ్ళు మూస్తే కళ్ళల్ల ఏడు పూట్ల ఎవరు కనబడతన్లు, కళ్ళు తెరితే ఎవరు కనబడతలేరు. అందుకే అన్నారవ్వా చనిపోయే వారికి ఎవరు కనబడతారాట, మరి కుక్కకు ఎవరు కనబడతారాట, పండుకున్న పసిపిల్లలకి ఎవరు కనబడతారాట. పండుకున్న కాడ దద్దరీలు తంది ఆ బిడ్డ సంజరాని. ఈ బిడ్డకు కళ్ళు మూస్తే కళ్ళల్లా ఓ దేవుడా ఆ ఏడు పూట్ల ఏములమ్మా నారాయణ, అయ్య ఏడు పూట్ల ఏములమ్మా నారాయణ. అమ్మా ఓ నాయనా కళ్ళు మూస్తే కనబడతల్లు గాని కళ్ళు తెరితే ఎవరు కనబడతలేరు నానా. అయ్యా మీరు ఇంతకు మీరెవరంటే వచ్చిన యమధర్మరాజు అన్నాడు. ఓ బిడ్డ నేను ఎవరినో కాదు, నేను యమపురి ఏలేటి వాణ్ణి, నా పేరు యమధర్మరాజు, రావే బిడ్డ యమపురి పోదామన్నాడే అమ్మా. అయ్యో నాయనా యమధర్మ మహారాజు, నాయనా యమధర్మ మహారాజా, నీకు సావన్న మాటలయ్యా ఓ నాయనా, నీ నోటికేల వచ్చినాయి ఓ నాయనా. అయ్యా నీ నల్ల చచ్చిపోతే ఓ దేవుడా అవ్వలేని బిడ్డ కూడా అయిపోతుందా ఓ నాయనా యమధర్మరాజా. ఇవాళ నా బిడ్డ పాటలు నేను చూసిన్నా, నా బిడ్డ ఆడంగా నేను చూసిన్నా. అయ్యా బుజ్జారి కాళ్ళకు అవు గజ్జలేసి నా బిడ్డ అరుగుళ్ళ ముందు ఆటలాడుతంటే నేనల్ల చూసిన నానా ఓ నాయనా యమధర్మరాజా. అందుకే అన్నారయ్యా ఇయ్యాల నన్ను అమ్మాని నా బిడ్డ విలువలేదు, నా ఆశ తీరలేదు, బాబాని నా భర్తను విలువలేదు, నా భర్త భ్రమలు తీరలేవు నానా. అయ్య మాటలు రాని బిడ్డ బిడ్డ ఉన్నదయ్యా, యా బిడ్డ నిడిచి పెట్టి నేను ఎట్లా వస్తును నానా. నాయనా అంతలావైతే నా బిడ్డకు బుద్ధి అంటూ వాసిన రోజు, నా బిడ్డను పెళ్లి చేసి ఓ అయ్య చేతుల పెట్టిన రోజు, నా తల వీధి బరువు తీరిన రోజు, గా రోజు నేను వద్ద గాని నాయనా యమధర్మరాజా నేను రాను అని యమధర్మరాజు కాళ్ళు మొక్కుతంటే వచ్చిన యమధర్మరాజు అన్నాడు, ఓ బిడ్డ నువ్వు వత్తనన్నప్పుడు తీసుకపోయేటందుకు, రానన్నప్పుడు తీసుకపోయేటందుకు, నీ తండ్రి చుట్టన్న నీ తాడ చుట్టన్న బిడ్డ రావే పోదాం యమపురి అన్నాడమ్మా. అరరరరరరర అమ్మవారు సుశీల రాణి నాయనా యమధర్మరాజ నా భర్త కచిరుగాడ ఉన్నాడు.
కచిరిగా నుంచి నా భర్త వచ్చిన నా భర్త చేతులు నా బిడ్డను పెట్టి నీ ఎమ్మడి నేను వస్తా గాని మూడు గడులు సెలవు పెట్టు అని యమధర్మరాజు కాళ్ళు మొక్కుతంటే సుశీల రాని కన్నీరు యమధర్మరాజు పాదాల మీద పడితే, ఓ బిడ్డ నీకు మూడు గడులు సెలవు పెడతన్నా, ఎవరి చేతులు నీ బిడ్డను పెడతావో వాళ్ళ చేతులు పెట్టి నా ఎంబడి రమ్మన్నాడు గారా. అమ్మవారు సుశీల రాణి అమ్మా, ఓ అమ్మా, కోడలా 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 రమణీలదేవి ఎక్కడున్నవే నా బిడ్డో, ఓ బిడ్డ.
వంటశాలలున్నది నా కోడలా, అత్త మాటలిన్నది అవ్వలారా, తల్లి అత్త మాటలిన్నది తల్లులారు. గిద గిద అత్త బేటి గురికొచ్చనా, గిద గిద అత్త బేటి గురికొచ్చనా, అత్త సుశీల రాణి నాత, నీకు ఏమి రోగం వచ్చినది నాతో, నీ బిడ్డని కింద వేసినావే నావా, నువ్వు ఎరెరి చూస్తా ఉన్నావు నావా, నీకు ఎరుగళ్ళు పడ్డాయమ్మా నావా, అవ్వనాయవా రావే నాయవ్వా. చిన్నప్పుడు మా అవ్వ చచ్చిపోతే, నా తండ్రి చచ్చిపోతే నాతో, అయ్యా నాన్న బిడ్డ అని నాత, అయ్యా నన్నెత్తు ఖర్చు కాదు నాతో, నీ కొడుకును సాధినట్టు నాత, నన్ను నువ్వు సాధినావు నాతో, నీకు ఏం రోగం వచ్చినది నాత, నువ్వు పల్లీల కరిచినావు నాతో, నువ్వు చేతులు దిగ పట్టినావు నాత, నువ్వు నా తోడి చెప్పలేవా చెప్పలేవా, అత్త సుశీల రాణి నాత, నా కోడలు రమణీల రమణీలరా పత్త మీద ఒరిగినాది తల్లులారో.
కోడలా రమణీలది
అత్తమ్మా
కళ్ళు మూస్తే కళ్ళల్ల ఏడు పూట్ల ఏమలు కనబడతల్లు. నా ప్రాణం పోతుందో ఉంటదో, నీ మామ నా భర్త కచిరికాడ ఉన్నాడు, నీ మామను తీసుకురావే బిడ్డ. మీ మామ వచ్చే వరకు నా ప్రాణం పోతుందో ఉంటదో బిడ్డ. ఓ
అత్త నువ్వు ఏడోక అత్త, రోగం రాగానే చచ్చిపోతారా? రోగం వచ్చిన వాళ్ళను దవాఖాన తీసుకు పదివేలుగా పది లక్షలు ఖర్చు పెట్టుకుని నీ ప్రాణాన్ని రక్షణ ఖర్చు చేసుకుంటావు. నువ్వు చచ్చిపోతే నీ బిడ్డ బతుకుతావా? నువ్వు ఏడవ, నువ్వు బాధపడి ఇప్పుడే పోయి నీ కొడుకును మా మామని తీసుకొస్తా, నువ్వు ఏడవకరా. మా మా అత్తలాంటి మంచిగా సత్తాంది నిన్ను గాలిపోను మూసత్తాడు దసరైక అన్నట్టు ఏదో కోడలు ఉన్నాక ఎనిమిది లెక్క కొడుకు ఉండంగా నాకు ఇప్పుడు బిడ్డలు కంటాది కానీ వయసు నాది ఎత్తుకొని ఆడిపించే వయసు మా అత్తది కానవో ఆరాలవో అద్దాలు ఆరాల సప్పుడు చేయవు. మా ఆరాలు బీట ఎత్తుకొని కూర్చున్నావు ఆరాలా చెప్పావా? కానీ వయసు నాది కానవా కానీ వయసు
కోడళ్ళ సొంతం ఐదులో అట్లా ఆరాట పడాలి.
ఏంటంటే అత్తలు కోడ ఎందుకో ఆరాట పడతారు, కోడలు సంతరం అవుతలేదు అని అచ్చడితో పోయడంతో కట్టి ఏంటిరా
కోడలు అచ్చటోళ్ళతో పేటోళ్ళతో కట్టిస్తారు పెట్టిస్తారు. బొట్టు బొట్టు పెట్టి యంత్రం కట్టరా?
ఒకడ కట్టి అద్దు మా అత్త
అంతలా అయితే ఒకనాడు తీసుకుపోయి జడదాటి ఏ బతి పోసమ్మ కాడ కోసలేదు దీన్ని.
అంతలా అయితే ఏడో తీసుకుపోయి నన్ను జడత పట్టి అద్దు ముడకడు జడత పట్టిస్తారా నీ తానే వరం పట్టిస్తారా?
అయ్యో గిట్ల గిట్ల అంటారు కదా నాకు.
వరం వరం వరం.
ఒక కనవైతే నాది నీ కన్నడ వారే తెచ్చుకోవాలి మా మా అత్త. ఎప్పుడు ఎప్పుడు ముసల్తానికి బిడ్డను కానీ మా అత్త అంటే రేపటి కాలని మంచలాడితే కోడలు అరుచుకుంటా అవ్వ నేను చచ్చిపోతాను ఆయన ఏడుతాది కోడలు కోడంత బిడ్డ కావాలి అని పోయి ముసల్తాను దసరా బిడ్డను కానీ దాన్ని ఎవడు దాదాలో కూన అమ్మకూడదు. ఎవడు దాని తల్లి పెరిగి అత్త అత్తో ఏడో అత్త నేను పోయి మా తీసుకొస్తా అనుకునే ఆనాడు కోడలు రమణీదేవి చల్ రామ రమ రమో రామ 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 రమ రమ రామ కోడలు రమణిలా రామ రామ సంబరపడుతుంది రామ రామ సంతోషపడుతుంది రామ రామ రాఘవో అవలారా కలారా ఓ దేవుడా అలగించి పెదలారా ఓ నాయనా మా అత్తయ్య మనమయ్యా ఓ దేవుడా మా అత్తయ్య మంచిగా సత్తాంది మా అత్త, నాకు పెత్తన వస్తుంది ఎవలారు. కోడళ్ళు అత్తగారింటి అడిగెట్టి అత్తలు పుట్టుకుని రావాలి. అత్తలైతే కోడలు పెత్తన వస్తే ఆడినంత ఆట పాడినంత పాట ఎవరు అడగరు. తెల్లయ్య రమ రాఘవ రమ పిల్లలు రమణీల సంబరపడుతున్నదా, సంతోషపడుతున్నదా? వాడాలు వెళ్ళినా మేడాలు దాటినా. మా అత్త వచ్చినాక మా మాగుంజాడు మగబాయిగా ఎండ్రలు బతారు రంది పెడతా మా మామడు పుట్టుకుని వస్తాడు. మా అత్తమ్మ ఇద్దరు వచ్చినాక నా మొగడు సత్యశీల గుర్తి ఏం గుర్తురా ఆ తలశీల గుర్తు నా చేత పెడితే నా సంవత్సరం లబ్బర్ దాచాడు ఐసుకత్తా.
ఏ గుర్తు గుర్తు తలశాల గుర్తు.
అయ్య రామ రాఘవ రామ చాలా సంబరపడుతున్నదా, సంతోషపడుతున్నదా? నా సంవత్సరం లబ్బర్ ఐదుగా ముక్కులు మార్చిన మూతలు మార్చి చెంపలు చెవులు మార్చిన
ఏ అందరూ
నా ఇంటికి సాటేసుగా సామాన్ వేసి బియ్యాన్ని బదలకు రావాలి.
ఏ దీన్ని ఏం మాయాలి, ఇస్త్రీ కొట్టుకొని బీరోలో పెట్టుకున్నది ఇక సంక్రాంతి పండుగ తీస్తుంది లంచే.
అదే రోజు బావా సాయిలు నీకు ఒక్కనికే ఇక చెల్లంగా అయ్యరామ వాడాలు వెళ్ళినా మేడాలు దాటినా గోడలు వెళ్ళినా అమ్మగుతున్న దాటినా మా అత్త దత్తంది ఒక పెత్తనం వస్తుంది. వాడాలు వెళ్ళినా మేడాలు దాటినా దాని అత్త కట్టి
అక్కడి నుంచి వచ్చే కోడలు చూసిండా ఇక సురేంద్రగిరి మహారాజే మాయాంబ కోడలా కోడలా రమణీల ఏంది కోడల ఎగబోతు కోరి ఉరికెత్తానమంటే
అత్త బేలంతో వచ్చి పన్నీళ్ళు కానీ చేతులు బిగట్టి అత్త అయిపోయి ప్రాణాన్ని మామ తగ్గేటట్లేదు.
మామ ఇంటికాడ అత్త బతికి అడ్డు లేదు, బేరంత రోగం వచ్చింది, పిరికిలు బీగ పట్టింది మామ, పల్లీల గరిచింది, ఎర్రెర్రి చూస్తాను ఎలిగన్లు పడ్డాయి అన్నదో. గానాడు సురేంద్రగిరి మారు సాధి జరుదుకున్నాడు, తల మోదుకున్నాడు. వల్ల వల్ల ఏడుచుకుంటా దేవదేవో దేవా
రామ రామ రామ.
బామ తుజల రాని నీకు బేర తొలగవచ్చు, నీ ప్రాణం పోతుందో బామ. ఓ.